ఈ రోజు దాకా ఆయన మీద ఏ కేసు లేదన్నారు, అరెస్ట్ చేసినారు, బెయిల్ పెట్టేసరికి పదహారు కేసులు రెడీ ఉన్నాయి.
ఏమండాయ్, మాలారు కూడా వచ్చాడు, వదిలేస్తే వెళ్ళిపోతాం.
ఒకవేళ అదృష్టవశాత్తు ఈ రోజు బెయిల్ వచ్చి ఉంటే ఆడ బయట వ్యాన్ ఉంటుంటుంది.
పార్థాయ ప్రతిబోధితాం భగవతా నారాయణేన.
బయట కోర్టు బయటకు అడుగు పెడుతుండగానే ఇంకొక ఆయన తీసుకెళ్ళిపోతారు. కోడి పిల్లల్ని గద్ద తనుకోబోతాయి చూడు, అట్ట తనుకోబోతారు గద్ద కోడి పిల్లల్ని.
పార్థాయ
సో ఆయన మళ్ళా ఏ ఏ ఏ కోర్టులో ఈయన ఎక్కడ ఉన్నాడో తెలుసుకొని ఆ కోర్టుకు మేము పరిగెత్తి ఆడ బెయిలేసి ఆయన బయటికి తీసుకొచ్చి ఇంకొక గద్ద తనుకోబోద్ది.
పార్థాయ ప్రతిబో
సరే, ఇది ఇట్ట పక్కన పెడితే జైల్లో ఉన్నారనుకోండి, పీటీ వారెంట్లు రాష్ట్రం మొత్తం మీద పీటీ వారెంట్లు ఇప్పిస్తారు. ఒక పీటీ వారెంట్ ఇస్తారు ఇప్పిస్తారు ఫస్ట్. ఆ పీటీ వారెంట్ క్యాన్సిల్ చేసుకుని ఇంకో కోర్టు పీటీ వారెంట్. అంటే ఒకసారి మీ చేతుల్లో దొరికితే, ఒకసారి మీరు ఇబ్బ హింసించదలుచుకుంటే ఇరవై ఐదు కేసులు మినిమం. ప్రే ఎవ్వడు కూడా ఇరవై ఐదు కేసులు తక్కువ లేదు ఈ రాష్ట్రంలో.
ఏం మాట్లాడుతున్నావురా? నరాలు కట్టయిపోయింది.
పార్థాయ పార్థ.
ఓరి బాబాయ్, మన ఇన్ఫ్లుయెన్స్ ముందే అంతరా.
చేసేదెవరు, చేయించేదెవరు, అంతా కృష్ణలీల నాయన.